సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే త్వరలో స్థానిక ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు అయితే వస్తున్నాయంటూ సో కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించబోతున్నామని, కాంగ్రెస్ ఘన విజయానికి పార్టీ నేతలంతా కష్టపడి పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ముఖ్యంగా ఈయనైతే డైరెక్ట్గా చెప్పడం జరిగిందనమాట. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్తల ప్రజలకు తీసుకెళ్లాలని, ఇంటింటికి తిరిగి చెప్పాలని, ప్రభుత్వ ఏర్పడిన మొదటి ఏడాదిలోనే మనం ఏం చేసాం తెలియాలి, అలా చేయని చెప్ప తెలియడం ద్వారానే మనకి ఓట్లు అయితే పడతాయని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండమని చెప్పారు. ముఖ్యంగా ఏకగ్రీవాలకు సంబంధించి ఏకగ్రీవాలు కూడా చేసుకునేందుకైతే సిద్ధంగా ఉండాలని చెప్పారు. మొత్తంగా పంచాయతీ ఎన్నికలు, మండల పరిషత్ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు అన్నీ కూడా అన్నీ కూడా ఒకేసారి అయితే పెడదామని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను, ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా.